ఒకవైపు దేశ ప్రజలంతా దేవాలయాల మీద రాజకీయ పార్టీల పెత్తనం లేకుండా చేయండి మొర్రో అని మొత్తుకుంటుంటే, మన రాజకీయ నాయకులు మాత్రం దేవాలయాలు మా గుప్పిట్లో లేకుండా మేమేం చేసేది అనే మనోగతాన్ని వెల్లడిస్తున్నారు. ఆ విధంగా కర్నూలు జిల్లాలోని ఓ దేవాలయం మీద ఆధిపత్య పోరు అధికార పార్టీకి చెందిన ఇద్దరు ప్రధాన నేతల మధ్య అగ్గిరాజేసిందంట. దసరా వచ్చిందంటే దేశమంతా అటువైపే చూస్తుంది. అలాంటి దేవాలయం మీద ఆధిపత్యం కోసం రెండు ప్రధాన వర్గాలు తీవ్రంగా పోటీ పడుతున్నాయట.
ఆ దేవాలయం మీద ఆధిపత్యం మాదే, అక్కడి హుండీ డబ్బులు మేం మాత్రమే లెక్కించాలి, అక్కడి అన్ని కార్యక్రమాలు మా కనుసన్నల్లోనే సాగాలి అంటున్నారు అధికార టీడీపీలోని ఓ వర్గం నేతలు. లేదు లేదు, ఆ పప్పులేమీ ఉడకవు, ఇక్కడ సర్వ హక్కులు మాకే ఉన్నాయి, అన్నీ మేం చెప్పినట్టే జరగాలి అంటూ తెగేసి చెబుతున్నారట అదే పార్టీలోని మరో వర్గం నేతలు. చాలా చిన్న సమస్య చినికి చినికి గాలివానలా మారి వివాదం ముదిరి పాకాన పడిందట. దసరా సందర్భంగా రెండు రాష్ట్రాల ప్రజలే కాక దాదాపు దేశమంతా ఆ దేవుని గురించే చర్చించుకుంటారు. దసరా సందర్భంగా కర్రలతో దాడులు చేసుకుని రక్తాలు కారేలా కొట్టుకునే అరుదైన సంప్రదాయం ఉన్న ఆ క్షేత్ర వివాదమే దేవరగట్టు. దేవరగట్టు ఆలయం మీద ఆధిపత్యం కోసం ఒకరిపై మరొకరు పోటాపోటీ పడుతున్నారు. దేవుడి సొమ్ము విషయంలో ఇద్దరు తమ మాట నెగ్గించుకోవడం కోసం తంటాలు పడుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా హాళగుంద మండలంలో ప్రసిద్ధి చెందిన దేవరగట్టు అనగానే బన్నీ ఉత్సవం గుర్తుకొస్తుంది. దసరా నేపథ్యంలో ఇక్కడ జరిగే సంప్రదాయ కర్రల సమరం తెలియని వారు ఉండరు. ఇప్పుడు దేవస్థానం హుండీ సొమ్ము విషయంలో టీడీపీ నేతలు సిగపట్లకు దిగుతున్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నేతలు ఆధిపత్యాన్ని చెలాయించారు. దేవరగట్టు చైర్మన్ గా మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం సోదరుడు గుమ్మనూరు శ్రీనివాసులు బాధ్యతలు నిర్వర్తించారు. 5 ఏళ్ల పాటు చైర్మన్ హోదాలో ఆలయ ఉత్సవాలను దగ్గర ఉండి పర్యవేక్షించారు. అప్పుడు టీడీపీ నేతలెవరూ కూడా దేవరగట్టు దేవాలయ వ్యవహారాల్లో జోక్యం చేసుకునేవారు కాదు. మొత్తం గుమ్మనూరు సోదరులే చక్కబెట్టేవారు. అయితే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. ఆలూరులో మాత్రం ఎమ్మెల్యేగా వైసీపీకి చెందిన విరూపాక్షి విజయం సాధించారు. అయితే రాష్ట్రంలో అధికారంలో ఉండడంతో దేవరగట్టు ఉత్సవాలు తామే నిర్వహించాలన్న పట్టుదలతో టీడీపీ నేతలు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ వారికి అవకాశం రాలేదు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం పోయినా ఆ ప్రభుత్వం హయాంలో ఏర్పాటైన దేవాలయ కమిటీనే ఇప్పుడు కొనసాగుతోంది. కమిటీ పదవీకాలం ఇంకా ఉంది. ఆ కమిటీ చైర్మన్ తో పాటు సభ్యులు కూడా గుమ్మనూరు అనుచరులే. ఇదే ఇప్పుడు ఇక్కడ రచ్చకు కారణమవుతోంది. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన వీరభద్రగౌడ్ ఓడిపోయారు. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న తాను తన అనుచరులకు దేవరగట్టు దేవాలయ చైర్మన్ పదవి ఇప్పించుకోవాలనే పట్టుదలతో ఉన్నారు. ఈ దసరాకు ఆ వ్యవహారం చక్కబెట్టుకోవాలని ముహూర్తాన్ని కూడా పెట్టుకున్నారు. కానీ ఆయన ఆశలు ఫలించలేదు. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం ఆలయ కమిటీలపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అలా పాత కమిటీలు రద్దు కాలేదు అన్నది గుమ్మనూరు వర్గం వాదన. ప్రభుత్వ కమిటీ లేకపోవడంతో 3 గ్రామాల ప్రజలు ఒక కమిటీగా ఏర్పడి పండుగలను, పర్వదినాలను నిర్విరామంగా జరిపేందుకు తాత్కాలిక చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగా టెంకాయల వేలం పాడించారు. నాగుల చవితి చివరి అమావాస్య నాడు హుండీ లెక్కలు చూసేందుకు సిద్ధమయ్యారు. ఇక్కడే అసలు కథ మొదలైంది.
రంగంలోకి మాజీ మంత్రి జయరాం అనుచరులు దిగారు. ఇటు వీరభద్రగౌడ్ అనుచరులు హుండీ లెక్కలు అయిపోయినట్టు చెప్పారు. ఇక్కడే వివాదం మొదలైంది. ఓడిపోయిన వాళ్ల పెత్తనం అంగీకరించే ప్రసక్తే లేదని జయరాం వర్గం తేల్చి చెప్పేసింది.
ఇప్పుడు నేను ఏ పార్టీలో ఉన్నాను?
టీడీపీ కదా,
టీడీపీనే కదా. మరి గెలిచిన సర్పంచ్ ఎమ్మెల్యే నేను ఓడిపోయి, మనం చేతకాక ఓడిపోయి ఈరోజు నేను ఏం ఛార్జ్ నా పెత్తనం అంటే ఎట్లా నడుస్తుందా ఇక్కడ ఈ తాలూకాలో? అది జయరామన్న సమక్షంలోనే ఆ కమిటీ ఉంది. జయరామన్న తెలుగుదేశం ఈరోజు ఉన్నారు.
జరమన్న చేసింది. మేము కూడా జరమన్న అంటే ఉన్నాం, 15 ఏళ్ళుగా జరం అంటే ఉన్నాం, జరమన్న అంటే ఉన్నాం మేము.
ఈరోజు సర్పంచ్ అయినా కాండు వేసుకునే సిద్ధమే కదా.
సిద్ధమే, మీ అన్న ఎట్లా అంటే అట్లా.
సర్పంచులు అందరూ కూడా కాండు వేసుకునే సిద్ధమే,
ఇప్పుడు 15 సంవత్సరాలు మీకోసం పనిచేసినామన్నా, ఇప్పుడు కూడా మీరు ఎట్లా అంటే అట్లా మేము ఎట్లయితే రెడీ.
మీరు కాండు వేసుకునే కూడా సిద్ధమే.
జయరాం అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గ ఎమ్మెల్యే అని, ఆయనకు ఆలూరు నియోజకవర్గంలో ఏం పని అని వీరభద్రగౌడ్ అనుచరులు అంటున్నారు. ఇక హుండీ ద్వారా 2 లక్షల వరకు నగదొచ్చింది, దాన్ని ఏం చేశారనేది మరో ప్రశ్న. గతంలో వైసీపీకి చెందిన చైర్మన్ ఎలాంటి అభివృద్ధి చేయలేదనేది గౌడ్ వర్గీయుల వాదన. మరోవైపు వైసీపీ నాయకుల్ని టీడీపీలోకి తెచ్చి వారికి పదవులు కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారనే ఆరోపణలు కూడా గౌడ్ వర్గీయులు చేశారు. వైసీపీ నేతల్ని పార్టీలోకి ఆహ్వానిస్తే ఎన్నికలకు ముందే ఎందుకు చేయలేదని లా పాయింట్ లాగుతున్నారు. ఆ పని చేసి ఉంటే గనక ఆలూరులో కూడా టీడీపీ గెలిచి ఉండేదని, ఇవి కేవలం గౌడ్ని టార్గెట్ చేస్తూ గుమ్మనూరు జయరాం ఆడుతున్న నాటకాలే అని గౌడ్ అభిమానులు చెబుతున్నారు. ఇక గుమ్మనూరు జయరాం టీడీపీలో చేరే నాయకులకు ఎవరు అభ్యంతరం చెప్పరని, ఓడిపోయిన వారు తమ హద్దులు గుర్తించి మసులుకోవాలని హితోక్తులు పలుకుతున్నారు. అంతేకాదు, గౌడ్ని మరింత రెచ్చగొడుతూ చంద్రబాబు సమక్షంలోనే పార్టీలోకి వైసీపీ వారిని చేర్పిస్తామంటూ మరో అడుగు ముందుకేశారు జయరాం. మాజీ మంత్రి జయరాం, టీడీపీ ఇన్ఛార్జి వీరభద్రగౌడ్ గట్టిగా పోటీ పడటంతో పరిస్థితి రసవత్తరంగా మారింది. మొన్నటి వరకు నియోజకవర్గంలో అంతర్గత కలహాలతో కొట్టుకున్న అధికార పార్టీ నేతలు తాజాగా దేవరగట్టు హుండీ లెక్కింపు వ్యవహారంతో వారిలోని అసంతృప్తులు ఒక్కసారిగా బయటపడినట్లయింది. మరి ఈ వివాదం ఎక్కడి దాకా వెళుతుందో అంటున్నారు టీడీపీ క్యాడర్.